జై బీసీ! జై బీసీ!
ఎంతో చరిత్ర కలిగినటువంటి కాగజ్ నగర్ గడ్డ మీద గౌరవ బీసీ నాయకులు మాచర్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గాజుల లక్ష్మణ్ గారు, పొన్నా రమేష్ గారు, మా మహిళా సోదరిమణి కీర్తన గారు, కవిత గారు, అదేవిధంగా ఈ సభాధ్యక్షుడు ప్రణయ్ నేత గారు, నాతో పాటు వచ్చినటువంటి బీసీ ఆజాదీ ఫెడరేషన్ కార్యవర్గం అందరికీ, బీసీ ఉద్యమకారుడు చాపర్తి కుమార్ గారికి, కుడికాల భాస్కర్ గారికి, వ్యాసభట్టు మధుసూదన్ రాజు గారికి, జినుకల లక్ష్మణరావు గారికి, గజవెల్లి మనోహర్ గారికి, నామని అర్జున్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అనేక పోరాటాలు, అనేక సంఘర్షణలు, అనేక లాఠీ దెబ్బలు, అనేక త్యాగాలు మీద నిర్మాణమై ఈ సమాజంలో సగభాగంగా ఉన్నప్పటికీ, ఈ సమాజంలో ఈ భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను నడపడానికి పన్నులు కట్టేది అధికంగా బీసీలైనప్పటికీ, ఈ సమాజ మనుగడ కోసం ప్రతి వస్తువును ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తి వర్గాలైనప్పటికీ, ఈ దేశ జనాభాలో సగానికి పైగా ఉన్నటువంటి బీసీ వర్గాలు ఇవాళ బ్యాక్వర్డ్ క్లాసెస్గా ఈ సమాజంలో నిలబడ్డాయి. నిజానికైతే జనాభా అధికంగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కువ ఉంటే వారే రాజులు. ఎవరు ఎక్కువ వాటా కడితే వారికే ఎక్కువ అభివృద్ధి రావాలి. ఎవరు ఎంతమంది ఉన్నారో వారికి అంత వాటా విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో కావాలి. కానీ ఈ దేశ రాజ్యాంగం ప్రకారం ఇది గణతంత్ర దేశం అయినప్పటికీ, ఇది ప్రజాస్వామ్య దేశమైనప్పటికీ, ఇది మహోన్నతమైనటువంటి రాజ్యాంగం రాసుకొని దాన్ని అనుసరించి నడిచేటువంటి దేశమైనప్పటికీ, త్యాగాలు మాత్రం బీసీలే అవుతా ఉన్నాయి, భోగాలు మాత్రం సంపన్న వర్గాలే అవుతా ఉన్నాయి. లాఠీ దెబ్బల కాడ బీసీ బిడ్డలు ఉంటా ఉన్నారు, రాజ్యాన్ని ఏలే కాడ సంపన్న వర్గాలు ఉంటా ఉన్నారు.
విద్యలో వెనుకబాటుతనం, విద్య అందని పరిస్థితి, ఇవాళ విద్య అందకుండా అనేకమైనటువంటి కుట్రలు చేస్తూ కార్పొరేట్ విద్యా వ్యవస్థ ద్వారా బీసీ వర్గాలకు విద్యను దూరం చేస్తున్నటువంటి కార్పొరేట్ పెత్తందారి వ్యవస్థ, వైద్యములో దోపిడీ, విద్యలో దోపిడీ, సామాజిక దోపిడీ, ఆర్థిక దోపిడీ, రాజకీయ దోపిడీ, ఇక ఎట్లా బతకాల ఈ దేశంలో బీసీలు? కాబట్టి ఇవాళ తెలంగాణ గడ్డ మీద ఒక పోరు పుట్టింది. మేమెంతో మాకంత వాటా సాధించే వరకు ఈ పోరు ఆగదు అనేటువంటి దాని సంకేతం కోసం గడప గడపలో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు ఐక్యత అనేటువంటి మంత్రాన్ని అందించడం కోసం, ప్రతి పల్లెలో బీసీల జెండాను రెపరెపల ఆడించడం కోసం, ప్రతి గూడెంలో మహనీయుల యొక్క చరిత్రను వివరించడం కోసం, చివరగా బీసీల యొక్క విముక్తిని విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో సాధించడం కోసం ఇవాళ మేము తెలంగాణ కోసం మూడు దశల ఉద్యమాల్లో నాయకుడుగా తన జీవితాన్ని అంకితం చేసినటువంటి, యుక్త వయసు నుంచి మొదలుకొని వృద్ధాప్య వయసు వరకు జై తెలంగాణ అని నినదించినటువంటి తెలంగాణ జాతిపిత, ఈ తెలంగాణలో ఏ ఉద్యమం జరిగినా దానికి బ్యాక్ బోన్గా ఉండి, న్యాయవాదిగా ఉండి, అదే రకంగా సామాజికవేత్తగా ఉండి అందరికీ అండగా నిలిచినటువంటి సామాజిక ఉద్యమాల పితామహుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితోటి వాంకిడి గడ్డ నుంచి యాత్రను నిన్నటి రోజున ప్రారంభించడం జరిగింది. వాంకిడి నుంచి పల్లెలు తిరుగుతూ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రం, ఆ తర్వాత మాచర్ల శ్రీనివాస్ గారి విజ్ఞప్తి మేరకు కాగజ్ నగర్ పట్టణానికి రావడం జరిగింది. ఇవాళ బీసీలకు అన్ని రంగాల్లో వెనుకబాటుతనము ఎట్లా ఉందో కనీసం మానవ హక్కులు కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వాలు ఇష్టపడడం లేదు. 78 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో బీసీల గణన కోసం అనేక పోరాటాలు చేయాల్సి వచ్చింది. లెక్కలు కడితే ప్రభుత్వానికి పోయే సొమ్ము పోయేదేం లేదు. ఈ కులము మేము కోరుకున్నది కాదు కదా, ఈ వెనుకబాటుతనము మేము కోరుకున్నది కాదు కదా. ఎంతో గొప్ప సృజనాత్మకత కలిగి నేలను చదును చేసి పంటలు పండించేటువంటి నైపుణ్యం, పత్తి నుంచి బట్టలు తయారు చేసి ప్రపంచ మానవాళిని మానము కాపాడేటువంటి నైపుణ్యం, బంగారు ముద్ద నుంచి ఎంతో ఆకర్షణీయమైనటువంటి నగలు తయారు చేసేటువంటి నైపుణ్యం, మట్టి నుండి కుండలు చేసేటువంటి నైపుణ్యం, అనేకమైనటువంటి కళలను కలిగి ఉన్నటువంటి కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, అదేవిధంగా పద్మశాలి, యాదవ, గౌడ, ముదిరాజు, మున్నూరు కాపు, అదేవిధంగా గంగిరెద్దుల, రజక, నాయి బ్రాహ్మణ, వివిధ 130 కులాల యొక్క సమూహంగా ఉన్నటువంటి బీసీలు ఇవాళ కనీస హక్కుల కోసం పోరాడాల్సినటువంటి దుస్థితి ఈ రాజ్యంలో వచ్చింది అంటే దాన్ని మార్చడం కోసమే మేము ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీల హక్కుల కోసం ఇందాక చాపర్తి కుమార్ గాడ్గే గారు చెప్పినట్టుగా కామారెడ్డిలో ఎన్నికల సభను పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ పిసిసి తీర్మానం చేసి కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్దిరామయ్య గారిని అక్కడికి సభకు పిలిచి, బీసీ బిడ్డను పిలిస్తేనే బీసీలు నమ్ముతారు, లేకపోతే నమ్మరు అని కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్దిరామయ్య గారి చేత కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 18 హామీలను ఇస్తే ఆ హామీలను అమలు చేయాలని పోరాటం చేసింది బీసీ ఆజాదీ ఫెడరేషన్ జెండా. కులగణన ఈ రాష్ట్రంలో జరిగింది కదా, ప్రతి ఇంటికి వచ్చి సర్వే చేశారు. ప్రతి ఇంటికి సర్వే చేయాలని అనేక పోరాటాలు చేసి ఎన్ని పోరాటాలకు దిగిరాని పరిస్థితుల్లో మండల్ డే రోజున బిపి మండల్ గారు బీసీలకు రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి, బీసీల కోసం సిఫారసులు అందించినటువంటి వ్యక్తి, వారి జయంతి నుంచి 17 రోజుల ఆమరణ దీక్షలు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒప్పించి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ రాష్ట్రంలో కులగణన సాధించిన తర్వాత మళ్ళీ దేశంలో కూడా కులగణన జరగాలని ఢిల్లీకి పోయి 2 నెలలు అక్కడ ఉండి 12 పార్టీలను, రాజకీయ పార్టీలను ఒప్పించి 22 రోజుల దీక్ష చేసి ఇవాళ కులగణనను మేము చేస్తాము అని ప్రకటింపజేసినాం. 2 విజయాలను సాధించి 2 అంశాల విషయంలో స్పష్టతను తీసుకొచ్చి ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చినాం. ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి బిల్లులు ఉన్నాయో, విద్యా ఉద్యోగ రంగాల్లో అదే రకంగా స్థానిక సంస్థల్లో రాజకీయ రంగంలో ఇస్తామన్నటువంటి బిల్లులు ఉన్నాయో వాటిని అమలు చేయాల్సిన బాధ్యత మళ్ళీ అదే ప్రభుత్వం మీద ఉంది. గుర్తు చేయడానికి యాత్రకు వచ్చినాం. 42% రిజర్వేషన్ల బిల్లును అమలు చేయకుండా అడ్డుపడుతున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు కానీ, లేదంటే సుప్రీంకోర్టు ద్వారా వచ్చేటువంటి కొంత గైడ్ లైన్స్ అనేటువంటి 50% సీలింగ్ మించొద్దు అనేటువంటి రిజర్వేషన్ సీలింగ్ పేరుతోటి ఇవాళ బీసీలను వంచిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ లోపాలను ప్రజలకు వివరించడానికి వచ్చినాం. భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రభుత్వం చేస్తా ఉన్నది. ప్రధానమంత్రిగా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి మోడీ గారు ఉన్నారు. వారు బీసీ బిడ్డ, కానీ బీసీలకు సంబంధించి ఒక్క పైసా పని కూడా చేయరు. ఇవాళ బీసీలకు సంబంధించి కేంద్రంలో కనీసం ఒక్క మంత్రిత్వ శాఖ కూడా లేదు.
మంత్రిత్వ శాఖ పెడితే బడ్జెట్ ఇవ్వాల్సి వస్తుంది, బడ్జెట్ ఇస్తే బీసీలు అభివృద్ధి చెందుతారు కాబట్టి బీసీలకు మంత్రిత్వ శాఖ ఇయ్యద్దని చెప్తుందట ఆర్ఎస్ఎస్. కులగణన చేయమని అనేక పోరాటాలు 5 ఏళ్లకెళ్ళి చేస్తా ఉంటే చివరికి జాతీయ పార్టీలన్నీ కదిలేస్తున్నాయి. 12 పార్టీలు దీనికి మద్దతు తెలిపినాయి. కాబట్టి ఆ ప్రభుత్వాల యొక్క, ఆ పార్టీల యొక్క ఒత్తిడి మేరకు ఆ పార్టీలన్నీ కూడా జాతీయ ఉద్యమంగా మలచబోతున్నాయి. కాబట్టి వాళ్ళకు ఓట్ల బ్యాంకును కోల్పోతారు అనేటువంటి భయంతో, బాధతోటి ఇవాళ కులగణన ఇస్తామని ఉత్తుత్తి మాటల ప్రకటన చేశారు. దేశంలో బీసీలకు ఎక్కడ సమస్య వచ్చింది? ఇందాక మాతో పాటు యువ నాయకుడు పిప్పిరి సాయి గారు వస్తా ఉండే, దేశంలో ఏ సమస్య వచ్చినా జాతీయ కమిషన్ చెప్పుకుంటాం కదన్నా, ఆ పరిస్థితి ఏంది? నేను 3 ఏళ్ళ దానికి ఒక అప్లికేషన్ పెట్టినా ఇంతవరకు దాని మీద స్పష్టత లేదు. దేశంలో బీసీల కొట్టు ఒక మంత్రిత్వ శాఖ వేయమని, ఆర్టికల్ ఒక కమిషన్ వేయమని ఆర్టికల్ 340 ప్రకారం భారత రాజ్యాంగం చెప్తే తప్పని పరిస్థితుల్లో కమిషన్ వేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఆ కమిషన్ చైర్మన్ గా ఉండాల్సినటువంటి హోదా ఎవరికి ఉండాలంటే ఒక చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉన్నటువంటి వారు రిటైర్డ్ జడ్జిలకు ఇవ్వాల్సినటువంటి దాన్ని 10వ తరగతి ఫెయిల్ అయినటువంటి వ్యక్తికి కట్టజెప్పి ఒక్క సభ్యుడు కూడా లేకుండా ఇవాళ బీసీల పట్ల తన యొక్క వైఖరి ఏందో స్పష్టంగా చెబుతున్నటువంటి విధానం. కాబట్టి ఈ విధానాన్ని మేము ప్రజలకు వివరించడానికి వచ్చినాం. ఇవాళ తెలంగాణలో ఏదైతే 42% బిల్లు అసెంబ్లీలో తీర్మానమైందో ఆ బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో చేర్చి దాన్ని అమల్లోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అదే రకంగా కులగణన చేస్తామని ప్రకటించినటువంటి ప్రకటనను శాస్త్రీయబద్ధంగా, నిష్పక్షపాతంగా, అందరి ఆమోద విధంగా పారదర్శకంగా కులగణనను త్వరితగతిన చేపట్టాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. కులగణన చేపట్టి మేమెంతమందిమో మాకంత వాటాను విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో ఈ దేశంలో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ బీసీలంతా కూడా సంఘటితమై ఉన్నాం, బీసీలమంతా కూడా ఐక్యంగా ఉన్నాం, బీసీలమంతా సోయిలో ఉన్నాం, బీసీలమంతా ఆలోచన చేస్తా ఉన్నాం. బీసీలమంతా కదిలితే తప్పకుండా మీకు బుద్ధి చెప్పేటువంటి రోజులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారైనటువంటి పాల్వాయి హరీష్ బాబు గారిని నేను ఈ వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ప్రజల ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ అధినాయకత్వాన్ని మీరు మాట్లాడండి. కులగణన ప్రకటన చేసిర్రు. అట్నే గతంలో కూడా మేము నమ్మి మోసపోయినాం. తెలంగాణ ఉద్యమంలో చిదంబరం గారు తెలంగాణ ఇస్తామని ప్రకటించిండ్రు 2009లో, కానీ చెయ్యలే. 1300 మంది చచ్చిపోతే చేసిండు 2014లో. కాబట్టి కులగణన చేస్తామని ప్రకటించింది వాస్తవమే, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం, దానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కానీ మీ వైఖరి ఏంటో స్పష్టం చేయండి, మీరు ఎప్పుడు చేస్తారో స్పష్టం చేయండి. దానికి బడ్జెట్ రూపాయి కూడా ఇంత అలొకేషన్ చేయలేదు, దానికి సంబంధించినటువంటి ఒక గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇంతవరకు రాలేదు. కాబట్టి దాన్ని త్వరితగతిన చెయ్యండి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కులగణన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బీసీల యొక్క హక్కు కాబట్టి దాని మీద చర్యలు తీసుకోండి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు వారి యొక్క అధినాయకత్వాన్ని ఒప్పించడానికి బాధ్యత తీసుకోవాలని, ఇక్కడ ఎంపీ అయినటువంటి నాయకుడు కూడా అధినాయకత్వం మీద ఒత్తిడి మేరకు బీజేపీ ఎంపీ కాబట్టి వారు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీలుగా ఏ పార్టీ మాది కాదు, మేము ఈమని అడుగుతాం.